హాయ్ అండి, ఎంతో tasty గా ఉండే సాంబార్ మన ఇంట్లో easy గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను, వచ్చేసేయండి. ఫస్ట్ కందిపప్పుని ఒక పావు గంట ముందు అయితే మనం నానబెట్టుకున్నాము. దాంతోపాటు చింతపండును కూడా నానబెట్టుకున్న కందిపప్పును ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించాలి. నేను కూరగాయలు కట్ చేస్తుంటే మా అబ్బాయి నేను హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పేసి నాకు మొత్తం కూరగాయలన్నీ వాడే కట్ చేసి ఇచ్చాడండి. ఎంత బాగా కట్ చేశాడో చూడండి అసలు. అయితే ఈ కట్ చేసుకున్న కూరగాయలని నేను కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. కుక్కర్లో వేసిన తర్వాత ఒక టీ గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేశానండి. దాంట్లోనే కొద్దిగా మళ్ళీ పసుపు, కొద్దిగా కారం అండ్ ఇంకా కొద్దిగా ఉప్పు అయితే వేసి ఒక్కసారి గరిటెతో అయితే అన్నీ కలిసేలాగా తిప్పుకొని మూత అయితే పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో ఒక five minutes to ten minutes ఉంచితే చక్కగా మగ్గిపోతాయి. ఈలోపు నేను నానబెట్టుకున్న ఉడకబెట్టిన కందిపప్పు ఉంది కదండి, ఆ కందిపప్పుని మెత్తగా స్మాష్ చేసేసుకున్నాను. కూరగాయలు అయితే బాగా మగ్గిపోయినాయండి. దీంట్లో ఈ స్మాష్ చేసుకున్న కందిపప్పు ఉంది కదండి, ఆ కందిపప్పుని మొత్తం అయితే వేసేసుకున్నాను ఆ పప్పుని. అయితే దీంట్లో లైట్గా వాటర్ వేసి ఒక్కసారి తిప్పుకోవాలి. తిప్పుకొని మనం ఇందాకడ ఇంతకు ముందు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండుని పులుసు ఉంది కదా, అది బాగా స్మాష్ చేసుకొని ఆ పులుసు అయితే మొత్తం వేసేసేయాలి దీంట్లో. అయితే దీంట్లోనే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసాను అండ్ కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా కారం అండి. రుచికి మీకు ఎలా అయితే అలాగా వేసుకోండి మీకు సరిపడేటట్టు. అండ్ దీంట్లోనే కొద్దిగా సాంబార్ పొడి అండ్ కొద్దిగా ధనియాల పొడి కూడా వేసాను. ఒక్కసారి ఇవన్నీ ఒక్కసారి మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా సాంబార్ మరిగించుకుంటూ ఉండాలి. మరుగుతున్నప్పుడే మనము ఈ బెల్లం ముక్క అయితే వేయాలండి. కొద్దిగా చిటికెడు వేస్తే సరిపోతుంది, చాలా టేస్ట్ యాడ్ అవుతుంది సాంబార్కి. పైన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. అంతే, సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత అంతా మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకో స్టవ్ మీద మనం ఆయిల్ పెట్టుకొని నాలుగు వెల్లుల్లి రబ్బలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇంకా నాలుగు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ అండి. ఇంగు కంపల్సరీ, చాలా టేస్ట్ యాడ్ అవుతుంది సాంబార్కి. అయితే ఇంగువ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు ఏదైతే ఉందో అదైతే మన సాంబార్లో అయితే వేసేసుకోవాలండి. అసలు మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది సాంబార్ అయితే. ఇంకా అంతే, ఎమ్మి ఎమ్మి సాంబార్ రెడీ అయిపోయింది. మా ఇంట్లో ఇంకా సాంబార్ కాసామంటే రెండు పూటలకి కాయాల్సిందే. మరి మీరు సబ్స్క్రైబ్.